పెసర్లతో పెసరట్టు వేసుకుని తినింటారు, కానీ అలసందలతో ఎప్పుడూ ట్రై చేసి ఉండరు నాకు తెలిసి. ఒక్కసారి ఈ విధంగా అలసందలతో కూడా అట్టు ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు అలసందలు వేసుకుంటే ముప్పావు కప్పు బియ్యం అయితే వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు మిల్లెట్స్ వేసుకుంటున్నా నేను, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నీళ్ళు వేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగేసుకొని మళ్ళీ నీళ్లు వేసేసుకొని పావు టీ స్పూను మెంతులు వేసేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. పొద్దున కల్లా ఈ విధంగా చక్కగా నానిపోయింటాయి కదా. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని వేడివేడి పెనం మీద ఒక గరిటె పిండి వేసుకొని స్ప్రెడ్ చేసేసుకొని కావాలంటే పైన నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్లెయిన్గా ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తురుము మాత్రంకే వేస్తున్నానండి. బాగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నారంటే హెల్తీగా అలాగే టేస్టీగా అలసందలతో అట్టయితే రెడీ అయిపోతుంది. బరువు తగ్గడానికి, వెయిట్ లాస్లో ఉన్నవారికి, డైట్లో ఉన్నవారికి, అలాగే ప్రోటీన్ లోపం ఉన్నవారికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవారు కూడా అప్పుడప్పుడు దోశలు అడుగుతూ ఉంటారు కదా, అలా ఎప్పుడు ఒకేలాంటి దోశలు కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసి పెట్టండి. ఇందులో వాళ్ళకి కావాల్సినంత ప్రోటీన్స్ కూడా ఉంటాయి. మరి నెక్స్ట్ మళ్ళీ ఒక రెసిపీతో అయితే కలుద్దాం. బాయ్.